Hi friends, welcome to my channel Bharathi vlogs. ఈ వీడియోలో వచ్చేసి zero to three months baby బాయ్కి కుర్తా ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. సో లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ ఉండాలండి. విడ్త్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండాలి. షోల్డర్ వచ్చేసి ఫోర్ ఇంచెస్, నెక్ కోసం వచ్చి టూ ఇంచెస్, షోల్డర్ కోసం టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి four and half inches. Arm hole round తీయడం కోసం వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి కరువు స్కేల్ అండి. దీంతో గీసుకుంటే చాలా బాగా వస్తుంది బిగినర్స్కి అయితే. సో తర్వాత ఏమో నెక్ దగ్గర నుంచి షోల్డర్కి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకొని నెక్ దగ్గర నుంచి క్రాస్కి ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత నెక్ విడ్త్ వచ్చేసింది వన్ ఇంచెస్. బ్యాక్ నెక్ కోసం వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఏమో two and half inches. Present నేను బ్యాక్ నెక్ మాత్రమే చూపిస్తున్నాను, ఫ్రంట్ నెక్ తర్వాత గీసుకోవాలి. సో వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వేస్ట్ లూజ్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఫైవ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఫైవ్ ఇంచెస్ గీసుకున్న దగ్గర వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత వేస్ట్ లూజ్ కోసం ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్, అలాగే చెస్ట్ లూజ్ కోసం కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని షేప్ గీసుకోవాలి నేను చూపిస్తున్న విధంగా. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. సో ఇప్పుడు మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. మన ఇంట్లో ఏదైనా బ్లౌజ్ పీస్ ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, కటింగ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్ నెక్ గీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ కోసం ఒక two and half inches mark చేసుకొని రౌండ్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది కదండి, అదే బటన్స్ పెట్టుకోవడానికి, దానికోసం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని మధ్యకి కట్ చేసుకోవాలి. సో బాడీ పార్ట్ అయితే కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. సో హ్యాండ్స్ కోసం అయితే విడ్త్ సిక్స్ ఇంచెస్, లెంత్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉండాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఆర్మ్ డౌన్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్న దగ్గర నుండి వన్ ఇంచ్ మార్క్ చేసుకొని క్రాస్గా ఒక లైన్ గీసుకోవాలి. సో అక్కడి నుంచి కర్వ్ అనేది తీసుకోవాలన్నమాట. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసిన దగ్గరికి స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం వన్ ఇంచ్ మార్క్ చేసుకొని మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్ కట్ చేసుకున్నాక హ్యాండ్కి మధ్యలో ఒక టక్స్ పెట్టుకోవాలండి. సో లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ని బేస్ చేసుకుంటూ మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలండి. లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవడమే. సో ఇంతేనండి, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో వేస్తాను, వెళ్ళి చూడండి. ఇంకా ఏమైనా స్టిచ్చింగ్ వీడియోస్ కావాలంటే నాకు కమెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఓల్డ్ బ్లౌజ్ పీస్ అండి. నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్తో నేను స్టిచ్ చేస్తున్నాను. ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో తమ్నేల్లో చూస్తే మీకు అర్థమవుతుంది కదా, చాలా ఈజీగా మనం అనేది కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. సో హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నామా అయిపోయిందండి. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, అలాగే హ్యాండ్స్. Okay friends, bye.